హలో అందరికీ, welcome to Pallavi natural talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా afternoon routine చూసేయండి. మనం కప్పుకునే దుప్పట్లు ఉంటాయి కదా, అవి నానబెట్టాను. ఎందుకంటే పిల్లలకి ఫీవర్, దగ్గు, సర్ది అయ్యాయి. ఇప్పుడు అందరికీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా. వెదర్ చేంజ్ అయితే చాలు మా పిల్లలకి ఇక జ్వరాలు వచ్చేస్తూనే ఉంటాయి. అందుకే 1 వీక్ ఒక్కసారైనా దుప్పట్లు, బెడ్షీట్స్ అన్నీ ఉతికేస్తూ ఉంటా. మా హస్బెండ్ని అడిగితే మాత్రం అస్సలే నాకు మాత్రం ఈ పని చెప్పకు అని చెప్తాడు. ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినా నేనే పిండేయాలి, ఏదైనా నేనే పిండేయాలి ఇక. అందుకే ఎవరి పని వాళ్ళే చేసుకోవాలని ఇక నేను అసలే అడగను అతన్ని. ఇక నిన్న బట్టలు ఉండే అవి పిండేస్తున్నాను, పిల్లలవి నావి. మా బాబు అయితే ఏ పని అసలు చేయనే చేయనీయడు. అందుకే మా బాబుకి ఏమో దానిమ్మకాయ కోసిచ్చి గిన్నెలో వేసి కూర్చో అని తినమని ఇచ్చేసా. మా బాబు తింటూ ఉంటే నేను తొందర తొందరగా బట్టలు ఉతికేసాను. రోజు ఆఫ్టర్నూనే పిండేస్తా, ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయితేనే ఎండ వెళ్తుంటుంది కదా. మనం బట్టలకి డెటాల్, కంఫర్ట్ ఇలా ఏమీ వేయకుండా ఎండలో వేస్తే చాలు, వాటికి ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోతాయి ఎండలో. అందుకే ఎండ వెళ్తే మాత్రం నేను కంపల్సరీ ఏమీ వేయకుండా ఎండలోనే ఎండబెడతాను బట్టలు. ఒకవేళ వర్షాలు పడుతూ ఉంటే అప్పుడు కంఫర్ట్ వేసి ఇంట్లో ఆరబెడతా. వర్షాలు వచ్చేటప్పుడు ఒకవేళ కంఫర్ట్ వేయకపోతే ముక్క వాసన వస్తాయి, అసలు ఉతికినట్టు ఉండవు, అసలు మనకు వేసుకోవడానికి కూడా అసలు నచ్చదు స్మెల్కి. మా బాబు ఏమో వాటర్ కూడా పట్టనిస్తలే, నేనే పడతా అంటే సరే పట్టు అని ఇచ్చేస్తా ఇక పైపు. ఈ చీరకి టజిల్స్ వేద్దామని మెటీరియల్ మొత్తం తెప్పించుకున్నా. తెప్పించి కూడా 2 మంత్స్ 3 మంత్స్ అవుతుంది. కానీ ఈ పిల్లలతో అస్సలు కావట్లేదు, టైం ఉండట్లేదు, అసలు వెయ్యనియ్యరు. ఫస్ట్ నాకు మెడలు గుంజడం, నడుములు గుంజడం ఇట్లా అవుతుంది. అందుకే అసలు చిన్నగా వేసుకుందాంలే అన్నట్టు ఆగిన. ఇప్పుడు పిల్లలు పడుకున్నారు, ఇంకా స్టార్ట్ చేద్దాం, కొంచెమన్నా వేసుకుంటే అవుతుంది కదా అని స్టార్ట్ చేసా. మరి బయట ఇచ్చుకోవచ్చుగా, అంత రిస్క్ ఎందుకు అని అంటారా? బయట ఇస్తే 250, 300, 350 ఇలా అడుగుతున్నారు. ఇంట్లో ఉండి కొంచెం కొంచెం ఒక్కరోజు కాకపోయినా 2-3 డేస్లలోనన్నా వేయలేనా అన్నట్టు స్టార్ట్ చేసా. చెయ్యను అంటే ఏది చేయబుద్ధి కాదు, అదే చేస్తూ ఉంటేనే ఆ పని చేయగలుగుతాం. అయినా మన శారీకి మనం టజిల్స్ వేసుకుంటే ఆ శారీ కట్టుకున్నప్పుడల్లా, అవి చూసినప్పుడల్లా ఎంత మంచిగా అనిపిస్తుంది, ఈ టజిల్స్ నేనే వేసుకున్నా. ఇప్పుడు ఎంత కష్టపడ్డా కానీ అప్పుడు అవి చూడగానే చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు అంత రిస్క్ మనం ఇప్పుడు కష్టం మొత్తం అప్పుడు పోతుంది. ఈ శారీ మా పెళ్ళప్పుడు తీసుకున్న శారీ. తల్లి చీర, పతానం చీర, లగ్గం చీర అంటారు కదా, ఇది నా లగ్గం చీర.
పతానం చీరకి టజిల్స్ వేశాను. అది 2 డేస్ పట్టింది దానికి. ఈ శారీకి వేసేవరకు ఇంకా ఎన్ని డేస్ పడుతుందో తెలియదు. అయితే శారీ గ్రీన్ అండ్ ఆరెంజ్ ఉంది కదా, అందుకే green and orange silk threads తీసుకున్నాను రెండు. తీసుకొని శారీకి 1.5 1.5, 1.5 inch 1.5 inch అట్లా మార్క్స్ చేసుకుంటూ వెళ్ళా. శారీకి వేసి నేను ఏమేమి పూసలు వెక్కిదా ఈ శారీకి వేద్దాం అనుకుంటున్నా ఆ పూసలు పెట్టాను. వేసేసి నా దగ్గర ప్యాడ్ లేదు, అందుకే మా పిల్లలది ఫోటో ఫ్రేమ్ ఉంటే ఆ ఫోటో ఫ్రేమ్కి థ్రెడ్ చుట్టుతున్నాను. థ్రెడ్ ఎంత తీసుకోవాలంటే మన ఇష్టం, 100 అయినా తీసుకోవచ్చు, 150, 200, 250 ఇట్లా తీసుకోవచ్చు. నాకైతే 150 చాలు అనిపించింది, అందుకే 150 తీసుకున్నా, 150 రౌండ్స్ తీసుకున్నా. మనకి టజిల్ లెంత్ తక్కువ కావాలి అంటే 200 రౌండ్స్ తీసుకుంటే బాగుంటుంది. టజిల్ లెంత్ ఎక్కువ కావాలంటే 150 అయితే చాలు. థ్రెడ్ తీసుకొని అలా ముడి వేసుకోవాలి. నాకైతే ఇదే ఈజీ మెథడ్ అనిపిస్తుంది. ఇలా కాకుండా ఫస్ట్ థ్రెడ్ తీసుకొని చిన్న చిన్న టజిల్స్ రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. రెడీ చేశాక అవి ఈజీగా ఎట్లా పూసలు ఎక్కించి ఆ టజిల్స్ దానికి జాయిన్ చేసి ఇట్లా కుట్టడమే, కుట్టేస్తే అయిపోతుంది. కానీ అట్లా టైం తీసుకుంటుంది ఏమో అని ఇలా అయితే ఈజీ అనిపించింది నాకు, అందుకే ఇలా వేస్తున్నాను. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా వేసుకోండి. నా దగ్గర ఫ్లవర్ బీడ్స్ ఉన్నాయి కానీ ఎక్కువ లేవు, కొన్నే ఉన్నాయి. ఫ్లవర్ బీడ్స్ అయితే ఇంకా బాగుండేది. నా దగ్గర ఓన్లీ గోల్డ్ అండ్ వైట్ ఇవే ఉన్నాయి, అందుకే ఇవే వేస్తున్నాను. ఏవో ఒకటిగా మళ్ళీ తెప్పియాలంటే మనీ అయితే ఇవి ఉన్నాయే వాడేస్తే అయిపోతుంది కదా అన్నట్టు. తర్వాత శారీకి ఏమో సిల్వర్ బార్డర్ లాగా వచ్చింది కదా, గోల్డ్ బార్డర్ వస్తే గోల్డ్ జెరీ థ్రెడ్ తోటి టైట్ చేసుకోవాలి. శారీకి ఏమో సిల్వర్ బార్డర్ వచ్చింది కదా, అందుకే సిల్వర్ జెరీ థ్రెడ్ తోటి టైట్ చేశాను. తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా థ్రెడ్స్ ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా. ఇక ఫైనల్ లుక్ చూసేయండి, ఎలా ఉంది చెప్పండి, బాగుందా? నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.